నమస్తే అండి. ఇది మనది పొన్నేకళ్లు ఊరు దాటంగానే ఒక వంద మీటర్ దూరంలో మనకి ఈ వెంచర్ ఉంటుందండి. ముప్పై రెండు ఎకరాలు. ఇది వచ్చేసి మనకి మెయిన్ రోడ్ అండి. ఈ మెయిన్ రోడ్ నుంచి మనకి ఈ మెయిన్ రోడ్లో ఒక టూ ఎకరాస్ మన ల్యాండ్ ఉంది ఇక్కడ. రిమైనింగ్ వచ్చేసి ఇది సిక్స్టీ ఫీట్ రోడ్ అండి. వెంచర్కి వచ్చేసి ఇప్పుడు నేను చూపిస్తున్నంతా కూడా సిక్స్టీ ఫీట్ రోడ్డు. ఇదంతా సిక్స్టీ ఫీట్ రోడ్డు. ఈ స్టోన్ చూపిస్తుంది సిక్స్టీ ఫీట్ రోడ్డు. ఈ స్ట్రైట్ సిక్స్టీ ఫీట్ రోడ్డు అండి. కరెక్ట్గా మెయిన్ రోడ్డు నుంచి ఎగ్జాక్ట్లీ మనకి ఒక డెబ్బై మీటర్ల తర్వాత మనకి వెంచర్ స్టార్ట్ అవుతుందండి. మొత్తం ముప్పై రెండు ఎకరాల వెంచరు. ఆల్రెడీ దీంట్లో మనకు సెవెంటీ పర్సెంట్ ప్లాటింగ్ అయిపోయింది అండి. మొత్తం కంపెనీకి రిజిస్ట్రేషన్ కూడా అయిపోయింది. వెంచర్ అంతా కూడా ప్లాన్ అప్రూవల్ పెట్టబోతున్నాము. టెన్ డేస్లో ప్లాన్ అప్రూవల్ పెడతాము. ఇది మెయిన్ రోడ్ అండి. ఈ మెయిన్ రోడ్డు ఆ కనపడేది మనకి పొన్నేకల్ హౌసెస్ అండి. ఇది మెయిన్ రోడ్డు. మెయిన్ రోడ్డు నుంచి మనకి అరవై అడుగుల రోడ్డు ఉంటుంది. ఈ అరవై అడుగుల రోడ్డు, ఈ మెయిన్ రోడ్డు, ఈ రెండు ఎకరాల బిట్టు కూడా మందేనండి. ఇది వచ్చేసి అపార్ట్మెంట్ కన్స్ట్రక్షన్స్ కోసం మన వాళ్ళు అట్లా పెట్టారు. రిమైనింగ్ థర్టీ ఎకరాస్ లోపల మనకు ప్లాటింగ్. అటు మెయిన్ రోడ్ నుంచి మనకి డెబ్బై మీటర్లు నుంచి వెంచర్ స్టార్ట్ అవుద్ది. ఇది అరవై అడుగుల రోడ్డు. ఇది మెయిన్ రోడ్డు అండి. ఇది వచ్చేసి మనకి గజం వచ్చేసి పదిహేడు వేల ఐదు వందలు అండి. పదిహేడు వేల ఐదు వందలు. ఈ కనపడేదే మనకంతా కూడా విలేజెస్ విలేజెస్ ఆనుకునే ఉంటుంది. సో ఇక్కడ నుంచి తాడికొండ రోడ్డు కూడా కరెక్ట్గా మనకి టూ పాయింట్ ఫైవ్ ఉంటుందండి. ఇప్పుడు ఈ బార్ పోల్స్ ఉన్నంత సిక్స్టీ ఫీట్ రోడ్డు. ఈ పోల్స్, ఈ ఎల్లో స్టోన్స్ వేసిన వాటికి మన కంపెనీ పేరు మీద ల్యాండ్ కూడా రిజిస్ట్రేషన్ అయిపోయిందండి. థర్టీ టూ ఎకరాస్ దాదాపు నైంటీ పర్సెంట్ రిజిస్ట్రేషన్ కూడా అయిపోయినాయి. ఈ ఇంకొక టెన్ డేస్లో మనం ఫైల్ నెంబర్కి వెళ్ళిపోతున్నాము. సో మనకి ఇప్పుడు వన్ బై ఫోర్త్ అగ్రిమెంట్ కట్టుకున్న వాళ్ళకి మ్యాక్సిమం టూ మంత్స్ ఇస్తామండి టైము. టూ మంత్స్లో ఎల్పి నెంబర్ తెచ్చేసి మనం రిజిస్టర్లో పెట్టేసేస్తాము. ఇది వచ్చేసి గజం వచ్చేసి పదిహేడు వేల ఐదు వందలు అండి. పదిహేడు వేల ఐదు వందల గజం వచ్చేసి. కొన్ని ప్లాట్లు మాత్రమే ఉన్నాయి.
సో ఎక్సలెంట్ అండి. థర్టీ టూ ఎకరాస్ మనకు ఒక ఈ మంత్ ఎండింగ్ కల్లా ఈ థర్టీ టూ ఎకరాస్ కూడా మొత్తం రొటోవేటర్ కొట్టి స్కేప్ చేసేస్తాము. ల్యాండ్ అంతా కూడా మనకి క్లియర్గా బౌండరీస్ పెట్టేసి మెయిన్ రోడ్ నుంచి మొత్తం గ్రావెల్ కొట్టేస్తాము. మెయిన్ రోడ్ నుంచి మొత్తం సిక్స్టీ ఫీట్ రోడ్ తీసేసి మొత్తం వెంచర్ మొత్తాన్ని కూడా బౌండరీస్ ఇచ్చేస్తామండి ఒక టెన్ టు ఫిఫ్టీన్ డేస్లో. ఈ పొన్నెకల్లు విలేజ్కి ఆనుకొని ఉంటుంది. తాడికొండ రోడ్డుకి కేవలం ఒక టూ పాయింట్ ఫైవ్ కేఎంఏ ఉంటుందండి. Excellent location. So మనకున్న ప్లాట్స్ కొద్దిగే కాబట్టి ఎవరైనా కనుక ఇన్వెస్ట్ చేయదలుచుకుంటే ఇది మంచి ప్లేస్ ప్లాట్ అండి. మనల్ని దాటి మన ఈ వెంచర్ దాటి ఇంకా ముందుకెళ్తే వేరే కంపెనీస్ వాళ్ళు కూడా పద్దెనిమిది వేలు దాకా పెట్టున్నారు. సో ఇప్పుడు మనం కేవలం ఇది పదిహేడు వేల ఐదు వందలేనండి. ఇది మెయిన్ రోడ్ నుంచి అరవై అడుగుల రోడ్డు ఉంటుంది. ఓ ఇదంతా ఈ ఎల్లో స్టోన్స్ వేసిన కూడా ఆల్రెడీ మన కంపెనీ పైన రిజిస్ట్రేషన్ కూడా అయిపోయింది. ఇదే మెయిన్ రోడ్డు. ఈ ల్యాండ్ అంతా కూడా మన పేరు మీద రిజిస్ట్రేషన్ అయిపోయిందండి. మొత్తం ముప్పై రెండు ఎకరాల వెంచరు. టెన్ టు ఫిఫ్టీన్ డేస్లో మొత్తం మనం బౌండరీస్ అవి పెట్టేసి క్లియర్ డెవలప్మెంట్స్ ఇచ్చేస్తాము. Thank you అండి.